Right cmrevanth reddy నేడు ఢిల్లీకి బయలుదేరనున్నారు. పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏఐసీసీ పెద్దలను కలవనున్నారు. ఇక ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలపై అధిష్టానంతో చర్చించనున్నారు. దీంతో రెండో లేక మూడు రోజుల్లో క్లారిటీ రానుంది. అంతకు ముందే అభ్యర్థుల పేర్ల ఖరారుపై అయితే పార్టీ నేతలతో సీఎం రేవంత్ చర్చించనున్నారు. అదే నివేదిక ఏఐసీసీ పెద్దలకు సీఎం రేవంత్ అందించనున్నారు. అలాగే రెండు రోజులు ఢిల్లీలోనే బస చేయనున్న సీఎం రేవంత్ ఓ ఛానల్ కాన్క్లేవ్ లో పాల్గొనున్నారు. ఎస్ cmrevanth reddy నేడు ఢిల్లీకి బయలుదేరనున్నారు. అయితే పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏఐసీసీ పెద్దలను కలవనున్నారు. ఇక ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలపై అధిష్టానంతో చర్చించనున్నారు. దీంతో రెండు లేక మూడు రోజుల్లో క్లారిటీ రానుంది. అంతకు ముందే అభ్యర్థుల పేర్ల ఖరారుపై పార్టీ నేతలతో సీఎం రేవంత్ చర్చించనున్నారు. అదే నివేదిక ఏఐసీసీ పెద్దలకు సీఎం రేవంత్ అందించనున్నారు. అలాగే రెండు రోజులు ఢిల్లీలోనే బస చేయనున్న సీఎం రేవంత్ ఓ ఛానల్ కాన్క్లేవ్ లో పాల్గొనున్నారు. రైట్ ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పద్నాలుగవ రెస్క్యూ ఆపరేషన్ జరుగుతోంది. అయితే ప్రస్తుతం ఇటు రంగంలోకి కేరళ పోలీసు జాగిలాలు దిగాయితే మరోవైపు మినీ పోక్లైన్ తో తవ్వకాలు చేపట్టారు అధికారులు. డిపిఆర్ డేటా ఆధారంగా టన్నెల్లో తవ్వకాలు జరుపుతుండగా నాలుగు చోట్ల తవ్వకాలు పూర్తయ్యాయి. మిగతా నాలుగు చోట్ల తవ్వకాలు కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. ఇక మరోవైపు తవ్వుతున్న చోట నీరు ఉబికొస్తోంది. దీంతో భారీ మోటార్లతో టన్నెల్ నుంచి నీటి పంపింగ్ చేస్తున్నారు. ఇక టన్నెల్లో మట్టి బురద భారీగా పేరుకుపోయింది. అయితే మట్టి బురదను ఫైర్ జెట్ వాటర్ పంప్స్ తో తొలగిస్తున్నారు.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ త్వరలో కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తోంది. కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణతో వేగంగా బయటకు బురద శిథిలాలు తొలగిస్తున్నారు. టీబీఎం మిషన్ కటింగ్ తుది దశకు చేరుకోగా ప్రోక్లైన్ మిషన్ ద్వారా బురద క్లీనింగ్ చేస్తున్నారు. జీపీఆర్ మిషన్ గుర్తించిన నాలుగు ప్రాంతాలలో తవ్వకాలు పూర్తి చేశారు. ఇక మరో నాలుగు ప్రాంతాలలో తవ్వకాలు కొనసాగుతున్నాయి. లోకో ట్రైన్ చివరి ప్రమాద స్థలి వరకు వెళ్లేందుకు రెస్క్యూ టీం రూట్ క్లియర్ చేస్తోంది. breaking news చూస్తున్నాం. హైదరాబాద్ కూకట్పల్లిలో కారు బీభత్సం సృష్టించింది. మద్యం మత్తులో యువతి కారుతో బైకును ఢీకొట్టి హల్చల్ చేసింది. అంతేకాదు బైక్ వాహనదారుని బెదిరించింది. ఈ ఘటన కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ వద్ద జరిగింది. అయితే వెంటనే బైక్ వాహనదారుడు ట్రాఫిక్ పోలీసులను ఆశ్రయించారు. రంగంలోకి దిగిన ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయగా రీడింగ్ రెండు వందల పన్నెండు పాయింట్లు నమోదైనట్లు తెలిపారు. యువతి మద్యం సేవించినట్లు తెలిపిన పోలీసులు కారులో బీ టిన్నులను గుర్తించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు. ఎస్ హైదరాబాద్ కూకట్పల్లిలో కారు బీభత్సం సృష్టించింది. మద్యం మత్తులో యువతి కారుతో బైక్ ను ఢీకొట్టి హల్చల్ చేసింది. అంతేకాదు బైక్ వాహనదారుని కూడా బెదిరించింది. ఈ ఘటన కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ వద్ద జరిగింది. అయితే వెంటనే బైక్ వాహనదారుడు ట్రాఫిక్ పోలీసులను ఆశ్రయించారు. రంగంలోకి దిగిన ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయగా రీడింగ్ రెండు వందల పన్నెండు పాయింట్లు నమోదైనట్లు తెలిపారు. యువతి మద్యం సేవించినట్లు తెలిపిన పోలీసులు కారులో బీ టిన్నులను గుర్తించారు. అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు.
ఇక సీఎం chandrababu అధ్యక్షతన ఇవాళ మంత్రివర్గ సమావేశం కానుంది. మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలోని బ్లాక్ వన్లో ఈ భేటీ కొనసాగనుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టాల్సిన ముసాయిదా బిల్లులకు కేబినెట్ ఆమోదం పలకనున్నట్లు తెలుస్తోంది. అలాగే పలు కీలక అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం. రైట్, సీఎం chandrababu అధ్యక్షతన ఇవాళ మంత్రివర్గ సమావేశం కానుంది. అయితే మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలోని బ్లాక్ వన్లో ఈ భేటీ కొనసాగనుంది. సో అసెంబ్లీలో ప్రవేశపెట్టాల్సిన ముసాయిదా బిల్లులకు కేబినెట్ ఆమోదం పలకనున్నట్లు తెలుస్తోంది. అలాగే పలు కీలక అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం అందుతోంది. గంజాయిపై ఉక్కుపాదం మోపుతామన్నారు ఏపీ హోంమంత్రి అనిత. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గంజాయి నియంత్రణ కోసం ఓ వ్యవస్థను ఏర్పాటు చేశామన్నారు. సో గత ప్రభుత్వంలో సీఎం ఇంటికి సమీపంలో గంజాయి ఉపయోగిస్తున్న వారిపై చర్యలు కూడా తీసుకోలేదన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో దేశవ్యాప్తంగా ఏడు లక్షల నలభై వేల కిలోల గంజాయి దొరికితే అందులో రెండు లక్షల గంజాయి ఏపీలోనే పట్టుబడిందన్నారు. కూటమి ప్రభుత్వంలో గంజాయి సాగు తొంభై శాతం వరకు తగ్గిందన్నారు.
ఉక్కుపాదం మోపాలని ఒకే ఒక ఉద్దేశంతో లాస్ట్ గవర్నమెంట్ లో ఉన్న తప్పిదాలను సరిచేసుకుంటూ గాంజాకి డ్రగ్స్ బాధితున్న విద్యార్థులు గాని యువకులు గాని ఎవరు బారిన పడకుండా ఉండాలని చెప్పి ఈగల్ అని చెప్పి ఒక సపరేట్ గా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఓవరాల్ గా డ్రోన్ కార్పొరేషన్ ద్వారా ఒక డ్రోన్ కల్చర్ ని తీసుకొచ్చి కల్టివేషన్ కూడా మాక్సిమం కల్టివేషన్ ని కూడా ఎక్కడ కూడా జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకున్నాం అధ్యక్ష. కల్టివేషన్ స్థాయి కూడా చాలా చాలా తగ్గింది అధ్యక్ష. మాక్సిమం గాంజాయి డ్రగ్స్ విషయంలో ఉక్కుపాదం మోపడమే కాదు అధ్యక్ష, ఇప్పటికీ కూడా కంట్రోల్ చేయడానికి గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉంది. అంటే మేము గవర్నమెంట్ లోకి వచ్చి నైన్ మంత్స్ లోనే ఇది మేము చేయగలిగాం. ఈ రోజుకి కూడా మేము గర్వంగా చెప్పగలం, ఇంతకు ముందు కన్నా ఈ రోజు కల్టివేషన్ చాలా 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 తగ్గింది. నైన్టీ పర్సెంట్ కల్టివేషన్ తగ్గిన పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తుంది అధ్యక్ష. దాంతో పాటు మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ అధ్యక్ష హ్యాబిచువల్స్, వాళ్ళు రెగ్యులర్ గా మీరు ఎన్ని చెప్పండి ఏం చేయండి కంటిన్యూస్ గా వాళ్ళు ఆ కల్చర్ కల్టివేషన్ చేస్తూనే ఉంటారు. మొన్న మా టీం ఈగల్ టీం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోటివేట్ చేసిన తర్వాత ఆ మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ కూడా ఆల్టర్నేట్ క్రాప్స్ వేసుకునే తప్పించి గాంజా కూడా పెంచే పరిస్థితులు లేదు అధ్యక్ష. ఇలాంటి ఎగ్జాంపుల్స్ బట్టే మేము చాలా మటుకు గాంజా కల్టివేషన్ తగ్గించామని చెప్పి మేము చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇలాంటివి దాంతో పాటు కానీ నార్కోటిక్స్ యాక్ట్ ప్రకారం అధ్యక్ష, ఉత్పత్తి చేసిన, తయారీ అయినా, విక్రయమైనా, కొనుగోలైనా, రవాణా అయినా, నిల్వైనా, వినియోగమైన, ఆఖరికి దాన్ని ప్రేరేపించినా కూడా అది.
సో జగన్ జమానాలో పీడీఎఫ్ రైస్ ను స్మగ్లింగ్ రైస్ గా మార్చారంటూ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్మగ్లింగ్ ను అరికట్టడానికి చట్టాలలో మార్పులు తీసుకొచ్చినట్లు చెప్పారు. త్వరలో క్యూఆర్ కోడ్ తో రేషన్ కార్డులు ఇస్తామని కూడా అసెంబ్లీ వేదికగా చెప్పారు. ఈకేవైసీ, ఏఐ కెమెరాల సాయంతో అక్రమ రవాణాను అరికట్ట అరికడతామన్నారు నాదెండ్ల. ఇక రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు నాదెండ్ల.
గ్రౌండ్స్ నుంచే ఈ సరుకు వెళ్తున్నప్పుడు ఏ విధంగా ప్రైవేట్ వ్యక్తుల్లో చేతుల్లోకి వెళ్తుంది, అక్కడి నుంచి ఎట్లా డైవర్షన్ జరుగుతుంది పీడిఎస్ రైస్ అనే దానిపైన చాలా స్పష్టంగా సప్లై చైన్ ని క్రాక్ చేయడానికి కోసం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి రోజు నుంచి కూడా అనేక ప్రాంతాల్లో తనిఖీలు చేసుకుంటూ చెక్ చెక్ చేసుకుంటూ వస్తున్నాం అధ్యక్ష. అయితే ఇక్కడ రాష్ట్రంలో ఉన్న buffer godowns Andhra Pradesh civil supplies corporation కి సొంత గోడౌన్లు నాలుగు అధ్యక్ష. వాటి స్టోరేజ్ కెపాసిటీ రెండు ఇరవై ఐదు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు. అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ నుంచి రెంట్ కోసం తీసుకున్న గోడౌన్స్ మూడు ఉన్నాయి అధ్యక్ష, అది పదివేల ఐదు వందల మెట్రిక్ టన్నులు. అదేవిధంగా సెంట్రల్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ నుంచి తొమ్మిది గోడౌన్లు తీసుకున్నాం అధ్యక్ష, అది లక్ష అరవై ఐదు వేల ఆరు వందల తొంభై ఏడు మెట్రిక్ టన్నులు అధ్యక్ష. డెఫినెట్ గా దీనిపైన ఇంకా వెరిఫై చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు చాలా తేలిగ్గా అక్కడున్న వేయింగ్ మెషిన్ వలన ఇబ్బంది వచ్చింది కాబట్టి దాన్ని మీరు తనిఖీ చేసుకుంటే ఈ గ్యాప్ రాదనే భావనతోటి ఒక తప్పు ద్వారం తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు అధ్యక్ష. దానిపైన తప్పకుండా మేము ఈ నోటీసులు ఇచ్చాం. We have already recovered one crore seventy lakhs. The balance of one crore sixty seven lakhs definitely be recovered from them అధ్యక్ష. గవర్నమెంట్ తరఫు నుంచి చేయాల్సిన కార్యక్రమం వాళ్ళకి ఇమీడియట్ గా క్రిమినల్ కేసెస్ పెట్టడమే కాకుండా వాళ్ళని బ్లాక్ లిస్ట్ చేసాం అధ్యక్ష. తప్పకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా ఉండడానికి కోసం మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం అధ్యక్ష. నేను గతంలో కూడా సభలో ప్రకటించాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాస్ తీసుకొస్తున్నాం, which will help us identify stock ఎంత ఉంది, ఎంత స్టాక్ ఏ లారీలో ఉంది అనే దానిపైన చాలా క్లియర్ గా మేము దానిపైన యాక్షన్ తీసుకుంటాం అధ్యక్ష.
ఇక సీఎం chandrababu ది మోసపూరిత బడ్జెట్ అన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. chandrababu ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నారనే విషయాన్ని తమ అధ్యక్షుడు జగన్ ఆధారాలతో బయటపెట్టారన్నారు. సూపర్ సిక్స్ సహా నూట నలభై టు నూట నలభై మూడు హామీలు అమలు చేయలేక chandrababu చేతులెత్తేశారన్నారు. జగన్ పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినట్టు chandrababu విష ప్రచారం చేశారని మండిపడ్డారు. ఇక హామీల అమలును ఎగ్గొట్టడానికి chandrababu ప్రయత్నిస్తున్నారని విమర్శించారు.
chandrababu Naidu గారు ఏమన్నారంటే, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది అన్నారు. గత సంవత్సరం పది లక్షల కోట్లు అని గవర్నర్ చేత చెప్పించారు. చివరికి బడ్జెట్లో చూస్తే ఆయన ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనే కాగ్ లెక్కల ప్రకారం ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు మాత్రమే అని చెప్పారు. మిస్ఇన్ఫర్మేషన్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చి తప్పుకోవాలనేటువంటి ప్రయత్నం. చిత్తూరు వెళ్ళాడు chandrababu నాయుడు గారు, అక్కడ మాట్లాడుతున్నాడు ఏమని, వైసీపీ వాళ్ళ పనులు చేయొద్దంట. నాకు తెలిసి భారత ప్రజాస్వామ్యంలోనే కాదు, ఏ ప్రజాస్వామ్య దేశంలోనూ కూడా తమకు ఓటు వెయ్యని వారికి పనులు చెయ్యము అని చెప్పినటువంటి సందర్భమే లేదు. నైన్టీన్ సెవెంటీ సెవెన్ పార్లమెంటరీ చట్టం ప్రకారం ప్రతిపక్ష హోదా ఇవ్వవలసినటువంటి బాధ్యత ఉన్నది అని చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏమంటాడు pawankalyan గారు, మీకన్నా మాకు ఎక్కువ వచ్చినాయి, ఇరవై ఏడు వచ్చినాయి, మేము ప్రధాన ప్రతిపక్షం అంటాడా? రమ్మను, ప్రధాన ప్రతిపక్షం తీసుకోమని, ఉప ముఖ్యమంత్రి మానేసి ప్రధాన ప్రతిపక్షాన్ని తీసుకోమని నేను మనవి చేస్తున్నా, చెప్పమంటున్నా. నీకేం తెలుసు రాజకీయాలు? తొంభై వేలతో గెలిచావు, ఎనభై వేలతో గెలిచావు, ఏదో గాలి వస్తే అనుకో కాసేపు. మొట్టమొదటి ఎక్కడి నుంచి వచ్చావే? దుడ్డిదో ఉండాలా నువ్వు? ఎమ్మెల్సీ నువ్వు మంత్రి కాలా? మళ్ళీ తుక్కు తుక్కుగా ఓడిపోయావు కదా మంగళగిరిలో కంటెస్ట్ చేస్తే. మళ్ళా చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, మళ్ళా రాబోయే ఎన్నికల్లో తుక్కు తుక్కుగా ఇవాళ మళ్ళా ఎంత మెజార్టీ వచ్చిందో అంత మైనస్తో నువ్వు ఓడిపోకపోతే అప్పుడు అన్నాడు.
chandrababu పై మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఫైర్ అయ్యారు. chandrababu ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని గుర్తు చేస్తున్నారని ఆయన విమర్శించారు. కేసులు పెడుతూ తమ అధినేత జగన్ను ఆపాలని చూస్తే సూర్యుడిని చేతిలో ఆపాలని చూసినట్టేనని అన్నారు. తప్పుడు కేసులు, బెదిరింపులకు వైసీపీ నేతలు, కార్యకర్తలు భయపడరని మాధవ్ అన్నారు. ఫోక్సో కేసులోని అత్యాచార బాధితుల పేర్లను బహిర్గతం చేశారనే కేసులో వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులు విచారించారు. పోలీసుల విచారణకు సహకరిస్తానని కూడా గోరంట్ల మాధవ్ తెలిపారు.
మూతిని అడ్డం పెట్టి సూర్యున్ని ఆపాలనుకోవడం ఎంతటి హాస్యాస్పదమో, ఈ కేసులను అడ్డం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడం కూడా అంతే హాస్యాస్పదం అనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు గమనించాలి. ఈ కేసులను పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడం కూడా అంతే హాస్యాస్పదమని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పెట్టిన ఎమర్జెన్సీ రోజులను ఎమర్జెన్సీ రోజులను chandrababu నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో మాట్లాడితే కేసులు, ప్రశ్నిస్తే కేసులు, కూర్చుంటే కేసులు, లేస్తే కేసులు, కేసులే కేసులు. ఈ రాష్ట్రంలో అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ పక్కన పెట్టి ఆయన ఇలాంటి అక్రమ అరెస్టులు, తప్పుడు కేసులపైన దృష్టి సారించినారు. ఈ తప్పుడు కేసులకు, అక్రమ అరెస్టులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ ఎవరూ భయపడనక్కర్లేదు. ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు ఓడేది లేదు, chandrababu నాయుడు గెలిచేది లేదు. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని.
ఎస్ భూమిలో నుంచి నీళ్లు పైకి రావాలంటే బావులు తోడు తవ్వాలి లేదా బోర్లు వేయాలి. భూమిపై నీళ్లు పారించాలంటే మోటార్లతో తోడాలి. కానీ ఆ గ్రామంలో బోరు వేస్తే చాలు, మోటార్లతో తోడాల్సిన అవసరం లేకుండా వేడి నీరు పొగలు కక్కుతూ ఉబికొస్తోంది. అవును నిజం, ఎవరు తోడకుండానే దాదాపు నలభై ఏళ్లుగా మూడు వందల అరవై ఐదు రోజులు వేడి నీళ్లు ఉబికి భూమిపైకి పారుతున్న గ్రామం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలోని పగిడేరు. భూమిపై వేడి నీరు ఉద్భవించే గ్రామంగా దేశంలోనే అరుదైన గుర్తింపు పొందిన పగిడేరులో ఉబికి వస్తున్న వేడి నీటి ఊటలపై Raj News ప్రత్యేక కథనం.
మారుమూల పదుల సంఖ్యలో గిరిజన ఆదివాసీ కుటుంబాలు నివసించే కుగ్రామం పగిడేరు దేశంలోనే ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. బోరుబావి నుంచి పొగలు కక్కుతూ నీరు ఉబికి వస్తుందేంటని ఆశ్చర్యంగా ఉంది కదూ? అవును, ఇది నిజంగా వేడి నీటి ఊటబావే. ఇదే కాదు, గ్రామంలో ఎక్కడ బోరు వేసినా వేడి నీరే బయటకొస్తుంది. గ్రామంలో ఎక్కడ బోరుబావి తవ్వినా మోటార్లు పెట్టి తోడాల్సిన అవసరం లేకుండా పొగలు కక్కుతూ వేడి నీరు ఉబికి వస్తుంది. గ్రామంలో నీటిని, నీటి వనరులను శాస్త్రవేత్తలు పరిశీలించారు. సమీపంలో ఉన్న గోదావరి నీరు భూమి అంతర్భాగంలో ప్రవహిస్తుండడం వంటి కారణాలతో వేడి నీరు వచ్చే అవకాశం ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. బయటకొచ్చే వేడి నీటి ఉష్ణం ఎనభై ఒక్క డిగ్రీలు ఉంటే భూమి లోపల వేడి నీరు ఉష్ణోగ్రత నూట ఎనభై నుంచి రెండు వందల ఇరవై డిగ్రీల మధ్యన ఉన్నట్టు తేలింది. ఇది సింగరేణి ప్రభావిత ప్రాంతం కావడంతో దాదాపు నలభై ఏళ్ల కిందట జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఎనిమిది బోర్లు వేశారు. కిలోమీటరు లోతు వరకు బోరు వేశారు. అప్పట్లో ఈ ఏరియాలో జియోథర్మల్ ఎనర్జీ ఉందని కొన్ని సంకేతాలు రావడంతో ఆ బావులు తవ్వారు. తవ్విన నాటి నుంచి ఆ బోరు బావి నుంచి ప్రెషర్తో వేడి నీరు ఉబికి వస్తూనే ఉంది. అరవై డిగ్రీల సెల్సియస్ వేడితో ఉబికి వస్తున్న ఈ వేడి నీటిలో గంధకం శాతం ఎక్కువగా ఉంటుందని పరిశోధనల్లో బయటపడింది. సహజంగా భూమి లోపలి పొరల్లో ఎక్కువ వేడి ఉంటుంది. పగిడేరులో వేడి నీరు బయటకు రావడానికి భూమి అంతర్భాగంలో ఎక్కువ పగుళ్లు ఉండడం, ఒకటి రెండు కిలోమీటర్ల లోతులో వేడి నీరు వచ్చే కేంద్రం ఉండడం కారణంగా భావిస్తున్నామని సైంటిస్టులు చెబుతున్నారు. అయితే దీనికి ఖచ్చితమైన కారణం ఏంటనే దానిపై ఇంకా పరిశోధనలు, అధ్యయనాలు జరుగుతున్నాయని అధికారులు చెబుతున్నారు. పగిడేరు గ్రామంలో వేడినీరు రావడానికి అనేక సహజ సిద్ధమైన అనుకూలతలు ఉన్నాయి. వందల ఏళ్ల క్రితం నుంచి పరిసర ప్రాంతాల్లో ఏడు వందల చదరపు కిలోమీటర్ల వరకు భూమి అంతర్భాగంలో పగుళ్లు ఉండడం, రెండున్నర కిలోమీటర్ల లోతులో వేడినీరు వచ్చే కేంద్రం ఉన్నట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇప్పుడు ఈ ప్రాంతం పర్యాటక ప్రదేశంగానూ మారిపోయింది. వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న సందర్శకులు వేడి నీటిని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ వేడి నీళ్లను కుంటలకు, చెరువులకు మళ్లించి నిల్వ చేస్తున్నారు.
ఒక రోజు తర్వాత చల్లారిన నీటిని పొలాలకు మళ్లించుకుని సాగు చేసుకుంటున్నామని పగిడేరు మాజీ సర్పంచ్ తాటిభిక్షం తెలిపారు.
ఈ వేడి నీళ్ళ వల్ల మా ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి కూడా చాలా ఉపయోగకరంగా రెండు పంటలు పండుతున్నాయి. సుమారుగా ఒక పంట రెండో పంట కూడా రెండు మూడు వందల ఎకరాలకు పండుతున్నాయి. వానాకాలం పంట కాకుండా కూడా అలాగ ఉపయోగపడుతుంది. దాంతో పాటుగా సింగరేణి వాళ్ళు మనకేం చేసి ఈ యొక్క సింగరేణి చేసినటువంటి బోర్ల వల్ల, వేడి నీళ్ళ వల్ల వీటిని ఉపయోగ ఉపయోగించుకోవడం కోసం ఇలా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కొంత ఆలోచన చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి సహకారంతో జియో థర్మల్ ప్లాంట్ వేడి నీళ్ళ ద్వారా కరెంటు ఉత్పత్తి చేయాలన్న ఒక తీయాలన్న ఆలోచనతో ఈ యొక్క ప్రయోగాన్ని పగిడేరు పంచాయతీ రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేశారు. అది కూడా అరవై బల్బులు అంటే ఇరవై మెగావాట్ల ఉత్పత్తి విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. అది సక్సెస్ అయింది.
గ్రామంలో బోరుబావుల నుంచి వచ్చే వేడి నీటితో విద్యుత్ ఉత్పత్తి చేయాలని భావించి సింగరేణి ఆధ్వర్యంలో జియోథర్మల్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఐదు కిలోవాట్ల విద్యుత్ను ప్రయోగాత్మకంగా ఉత్పత్తి చేసి సక్సెస్ సాధించారు. బొగ్గు ఉత్పత్తి కోసం సింగరేణి ప్రయోగాల కోసం జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా గ్రామంలో పదుల సంఖ్యలో బోర్లు వేశారు. భవిష్యత్తులో వాణిజ్యపరంగా జియోథర్మల్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ను నెలకొల్పేందుకు అనుకూలమైన వాతావరణం పగిడేరులో ఉంది. దేశంలో మూడు వందల ఎనభై ఒక్క జియోథర్మల్ ప్లాంట్ ప్రదేశాలు గుర్తిస్తే అందులో పగిడేరు ప్రత్యేకమైనదిగా గుర్తింపు పొందింది. ఇరవై కిలోవాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా నిర్మాణ బాధ్యతలను ఢిల్లీకి చెందిన Shriram Institute Industrial for Research సంస్థ చేపట్టింది. మూడు కుంటల స్థలంలో ముప్పై లక్షల ఖర్చుతో షెడ్లు, రహదారులు, ఫెన్సింగ్, కంట్రోల్ వాల్స్ ఏర్పాటు చేసింది సంస్థ. విద్యుత్ ఉత్పత్తి పరీక్షలు విజయవంతం అయ్యాయని జియోథర్మల్ విద్యుత్ ప్లాంట్ పర్యవేక్షకుడు ప్రసాద్ వెల్లడించారు.
దీన్ని జియోథర్మల్ పవర్ ప్లాంట్ అంటారండి. ఇది మన భారతదేశంలోనే మొట్టమొదటి power plant. Heat water, hot water వస్తున్నాయండి. సిక్స్టీ ఎయిట్ డిగ్రీ సెల్సియస్ తోటి హాట్ వాటర్ వస్తున్నాయి with the L P M of four eighty litres per minute. So ఇప్పుడు మనం ఈ హీట్ వాటర్ని తీసుకొని ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తున్నామండి. ఇండియాలోనే ఫస్ట్ ప్లాంట్ అనుకోవచ్చు. వాటర్ని హీట్ చేసి వాటర్ నుంచి స్టీమ్ని తీసుకొని ఆ స్టీమ్ తోటి టర్బైన్ నడిపించి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తామండి. వేపర్ని కూల్ చేసి మళ్ళీ ఇదే స్టోరేజ్ ట్యాంక్లో తీసుకొస్తామండి. మళ్ళీ దాన్ని పంప్ చేస్తాము. So it's a completely completely closed loop organic Rankine cycle అంటారు. So binary organic Rankine cycle, దీన్ని closed loop binary organic Rankine cycle అనొచ్చు.
జియోథర్మల్ విద్యుత్ ఉత్పత్తికి వంద నుంచి నూట పది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత గల వేడినీరు అవసరం. అయితే పగిడేరులో ఉబికి వస్తున్న డెబ్బై ఎనభై డిగ్రీల సెల్సియస్ వేడి నీటితోనే ఐదు కిలోవాట్ల విద్యుత్ ఉత్పత్తి సాధ్యం కావడంతో ఇప్పుడు ఇరవై కిలోవాట్ల విద్యుత్ ఉత్పత్తి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ విద్యుత్ ఉత్పత్తి విజయవంతమైతే ఇండియాలో ఇదే మొదటి ప్రాజెక్ట్ అవుతుందని అధికారులు చెబుతున్నారు.